నాకైతే
ఈ పక్కకు రా, కేక్ వస్తుంది, కట్ చేసి పెట్టు.
సరే నరసింహ.
కేక్.
అన్నా, ముందు.
ఈ పక్కకు రా, కేక్ వస్తుంది, కట్ చేసి.
అందరం ఇక్కడ సమావేశం ముఖ్య కారణం మన ప్రియతమ భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనందరం ఇక్కడ సమావేశమైనాం. ఈరోజు ఎంతో సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన దేశాన్ని ప ఇతర దేశాలతో పోటీగా ప్రపంచ దేశాల్లో మనల్ని మొట్టమొదటి స్థానాన్ని తీసుకొని పోయేదానికి ముఖ్య కారణం మన మోడీ గారు వచ్చినప్పటి నుంచి ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మనల్ని ఒక ప్రత్యేకమైన స్థానం ఇస్తూ మనం గర్వకారణంగా మన దేశాన్ని పై స్థాయికి తీసుకెళ్తూ ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూసే విధంగా మన భారతదేశం ముందుకెళ్తుంది. అలాగే ఆర్థిక వ్యవస్థలో కూడా ప్రపంచంలో నాలుగో ఆర్థిక ప్రపంచ దేశంగా మనది గుర్తింపు చెంది ఇంకా ఒక పది సంవత్సరాలకి మన మొదటి స్థాయికి వచ్చేదానికి కూడా ఆయన ఎంతగానో కృషి చేస్తున్నాడు. మనం ఈ మధ్య కూడా చూసాం, ఒక పాకిస్తాన్తో యుద్ధం అప్పుడు కూడా చూసాం. ఆ ధైర్య సాహసాలు అనేది ఒక మోడీ గారికి మాత్రమే చెల్లింది. ఎందుకంటే ఆయన యొక్క ఆధ్వర్యంలో మన సైన్యం ఏ విధంగా పనిచేసింది అనేది కూడా మీరు అందరూ చూశారు. ఇప్పుడు ప్రపంచ దేశాలు మన సొంతంగా మనం ఏ అయితే తయారు చేసాం ఆయుధాలు, ఆ ఆయుధాలతో మనం యుద్ధం చేసాం. వేరే దేశాల మీద ఆధారపడకుండా మన సొంత ఆయుధాలు మన భారతదేశంలో ఏ అయితే మనం సృష్టించుకున్నామో మన ఆయుధాలతో అణు ఆయుధాలతో యుద్ధం చేసాం. ఇప్పుడు ఆ అణు ఆయుధాలు కొనడానికి ప్రపంచ దేశాలు మనకు క్యూలో ఉన్నాయి, మాకు ఇవ్వండి మీరు తయారు చేసిన ఆయుధాలని. ఆ స్థాయికి మన భారతదేశం తీసుకున్నాం. ఒకప్పుడు మనల్ని ఐక్యరాజ్య సమితిలో గుర్తించాలంటే ఎంతో ఎక్కడో ఒక చోట ఉండేవాళ్ళం. ఈరోజు మన మోడీ గారిని మధ్యలో పెట్టుకొని ప్రపంచ దేశాలన్నీ చుట్టూ కూర్చొని మన మోడీ గారిని అనుసరించి కొదవ దేశాలన్నీ ముందుకెళ్తున్నాయి. అంటే మన భారతదేశం ఎంత అభివృద్ధి చెందింది మన మోడీ గారి ఆధ్వర్యంలో. కాబట్టి ఇలాంటి ప్రధానమంత్రిని మనం అందరం ఆశిస్తూ ఆయన ఇంకా వంద సంవత్సరాలు లక్షణంగా బతికి మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళి మన అంతా గొప్పతనంగా ముందుకెళ్ళేట్టుగా మనందరం కూడా ఆయనకు ఆశీర్వాదాలు ఇస్తూ మనందరం ఆయనకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.